అట్లా కాదు టీడీ ఈ దరిద్రుడు చేసిన పనుల మూలంగా నేను అర్థమైన విధో రకాలు పట్టుకోవచ్చు వస్తున్నారా అంటే మా సార్లు అంటానా సార్ నువ్వు లేదు సార్ మిమ్మల్ని కదా సార్ కాదు అంటే నన్ను కాదు సార్ నా కొడుకు చాలా మంచివాడు సార్ అగో వాడు చేయబట్టి వీడి చెడిపోతున్నాడు సార్ సార్ నేను వీడి బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్ తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో గే ఉంగరం చేశాడు సార్ అంకుల్ మీ వాడిన చెడగొట్టేది మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్ డీసెంట్ ఫ్యామిలీ ఏం చేస్తుంటాడు రా మీ అయ్యా దొంగసారా కాస్తుంటాడు దొంగసారా మరి మీ మమ్మీ హోమ్ మేకర్ అంకుల్ హౌస్ వైఫ్ అంట ఆ ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారు అంతే గంజాయి గంజాయి ఉంటాడు డాడీ యో ఎన్నిసార్లు కొడతావు వచ్చినప్పటి నుంచి గుళ్ళ గంట కొడతానే ఉన్నావా సరే ఇక వీరికి నాకు ఏం సంబంధం లేదు మీరే ఉంచుకోండి ఉంచుకోండి సార్ మీరే ఉంచుకోండి ఏంట్రా మీ నాన్నతను అవును సార్ మరి అలా వెళ్ళిపోతారేంటి లెవెన్ థర్టీ క్లాస్ బాస్ ఉంది సార్ సారీ సారీ గైస్ ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే మన కాలేజ్ ఆంటర్డే వస్తుంది కాలేజ్ ఫెస్ట్ వస్తుంది ఏ కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రి అంతా నేను నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపారు ఈ ప్రాసెస్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి

కమిటీస్ విషయానికి వస్తే ఆదిత్య అనురాగ్ మీరు సార్లు సంకల్ కాబట్టి మీరు ఇన్విటేషన్ కమిటీ మనోజ్ లడ్డు మామ మీ ఇద్దరు కల్చరల్స్ మామా మంచి పులిహోర యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి ఓకే మై టూ బ్యూటిఫుల్ రోజెస్ రిసెప్షన్ బ్యాచ్ రోజ్ ఫ్లవర్ రోజ్ వాటర్ ఓకే మై ట్రెజర్స్ జెన్నీ అశోక్ మై ట్రెజరీ కమిటీ మామా జేసీ కాలేజ్లో మనం ఒకే రోజు యాన్యువల్ డే పెట్టుకున్నాం మామా అలా కాలేజ్ ఫండ్ మామా మన దగ్గరేమో లేవు లేవు అంటే ఎట్లా సారా జేసీ కాలేజీలో మనం ఒకే ఒకరోజు పెట్టుకున్నాం సరే లేవు సార్ ఇప్పుడు మీరు లేవు అంటే మేము ఏం చేయాలి సార్ స్పాన్సర్స్ మన సిఎస్సి సీనుగాడు ఓ కంపెనీస్ లిస్ట్ ఇచ్చింది మామ అది మీరు పట్టుకెళ్ళి స్పాన్సర్స్ తేవా అంతే మేము చూసుకుంటాం గానీ నువ్వు వెళ్ళరా మేము ఓకే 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 మామ లట్ట మామ లిస్ట్ ఇచ్చేసే కమ్ ఆన్ బాయ్స్ అండ్ గర్ల్స్ గెట్ టు మనోజ్ గన్ లైఫ్ లో కూడా ఒక మిరాకిల్ జరిగిందిరా శృతి హాయ్ అసలు ఏమైపోయో బతికే ఉన్నావా కాల్స్ కి మెసేజెస్ కి అసలు రిప్లై లేదు నువ్వేంటి ఇక్కడ సింధు పెళ్ళ అనమాట ఎందుకు లేట్ అయింది సంబంధం దొరకలేదా అవునులే మీ అక్కరి అంత అందంగా ఉండదు కదా నువ్వు అసలే మారలేదురా మ్యామ్ యువర్ ఆర్డర్ ప్లీజ్ ఐల్ హావ్ వన్ కెఫే లాటే విత్ ఎక్స్ట్రా ఫ్రాత్ Two sachets of brown sugar. Madam, ki red gan achdo. Get it look warm. Look warm, Am I right, Shruti? Ledra, I stopped drinking cafe latte. Now I'm having black coffee. Uh, black I'll coffee. black coffee. It's a good choice. Black coffee. masala chai.

ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది ఇది లేదు తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాళ్ళు నువ్వు చెప్పినట్టు అయిందమ్మా డిస్నీ అమ్మా కలిపింది ఐ లవ్ యూ యూ లవ్ ఓకే తింటా మావా మనం మనోజ్ గడు పోర్లే పడతాడు పూర్వ బోగునా కొడుకు అనుకున్నాం గాని చాలా సెన్సిటివ్ మావాడు అమ్మని చూడు మావా ఎంత ప్రేమిస్తున్నాడు నిజంరా మీరు ఎప్పుడన్నా ఫోన్ చేసి ఆ అమ్మకి ఇట్లా మనతో ఏమైతుందా నోనో నోనో నో తి ఫోన్ ది అమ్మ ఫోన్ చేయి నేనా చేయి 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 మా అమ్మ ఫోన్ అమ్మ నువ్వు ఇప్పుడు ఫోన్ చేయపోతనే హట్ అయితా ఫోన్ చేయి ఈ టైం లో ఫోన్ లిఫ్ట్ చేయరా అమ్మ అమ్మ చూపిస్తా ఏ ఆగరా చూపిస్తా అంటున్నా ప్రేమ చూపియాల మావా స్పీకర్ లిఫ్ట్ చేయరా మా మమ్మీ

అరే నీకు మా అమ్మ ఉంది కదా నీకు ఫోన్ ఉంది కదా నన్ను ఎందుకు రా ఇప్పుడు ఇరికిస్తావు మామ స్టాటిస్టికలీ విలేజ్ మామ్ సార్ వెరీ డేంజరస్ మామా పర్సనల్లీ అందుకే ఐ నెవర్ కాల్ కాలేజీలో ఏ పర్న పటాయించు ఉంటాడు కడుపు చేసి ఉంటాడు నీ ముఖం వానికంత అంత సీన్ లెత్తి అగో వానికి ఒక పిల్ల దానికి కడుపు ఏంటి ప్రాబ్లం నాకు ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్ మరి మీ ఆయన ఒప్పుకుంటాడా సార్ మీరే కొంచెం మాట్లాడి ఏంట్రా చెప్పేది అంటే ఫిజిక్స్ సార్కి మ్యాథ్స్ మేడంకి కెమిస్ట్రీ బాగా కుదిరింది అవును వాళ్ళు దృష్టపడ్డారని చెప్పి దీన్ని మొగుడు చెప్పి నన్ను బ్లాక్ అన్నమాటవా చెప్పు దిగిపోద్ది ఆల్రెడీ స్టూడెంట్స్ చచ్చిపోతాం ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు సాయంత్రం స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుందాం ఎలాంటి ఈ పెద్దోళ్ళు మన ప్రేమని ఎప్పుడూ ఒప్పుకోదు వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాస్లో ఎవరు చూడతారా ఎక్స్క్యూజ్ మీ సార్ సార్ నాకు ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మా నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోనీ చెప్పు స్పాన్సర్స్నే చీఫ్ కేసు లాగా పిలుద్దాం అనుకుంటున్నాను సార్ పిలు ఎవరు సార్ ఇంతకి స్పాన్సర్స్

పైసలు వాళ్ళు పెద్ద ఫ్యామిలీ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి వాళ్ళు ముందు మన కాలేజ్ చదివారంట వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఉండాలి అదిగా అశోక్ ఇండస్ట్రీస్ అశోక్ ఫార్మసూటికల్స్ అశోక్ ఎస్టేట్స్ అశోక్ లో ఏం జరిగింద్రా అన్న ఫ్లాట్ మేట్ రా అశోక్ అందరికి క్లారిటీ ఇచ్చా అరే వాడు మొహమ్ దుస్ అర్థమైతే వాడు ఉడకబెట్టిన గుడ్లకెళ్ళి ఎల్లో దిసి వైట్ తిన్న రోజు అర్థమైంది రా వాళ్ళు ఇచ్చాను మా నువ్వు నీ గుట్టుకో ఏం మాట్లాడమేందో అశోక్ ఏం చెప్పంటరా డేటి నేను ఉన్నప్పుడు మా నా వల్లే ఆ తర్వాత ఎవరినా లైఫ్ లోకి వచ్చిన నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా వెనకాల ఉన్న ఆస్తిని చూసి వచ్చినో లేరా అందరు ఏమో అనుకున్నా కానీ ఒక రోజు ఈ టీడీగాడు అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో నన్ను నాకే గుర్తు చేశాడు రా బీర్లు కొని రా నాకు ఆడు టీషర్ట్ మీద జాకెట్ తీసుకునే డబ్బు నోడారా పానాథరాడు ఆడప్పుడు డబ్బులు అడుకు డా ఉన్నాయి ఎప్పుడైనా తాగేసి ఉంటారా డేటి ఆ నన్ను బలవంతం పెట్టేనా నాకు అన్నం తినిపిస్తాడు మా తాగాక పెరుగన్నం తింటే బుగ్గాలు వస్తాయి సెరబెట్టి ముంచి కదా అయిందా జన్ని నాకు పరిచయం అయిన రోజు ఒక మాట చెప్పిందిరా డీడీ ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ నిజంగానే మీరు అందరు నాకు దొరికారు రా నేను ఎవరో చెప్పాల్సిన అవసరం రాలేదు నువ్వు కోటీశ్వరుడు కొడుకు అని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడిది పావులా కూడా ఏంది లాంటి మావిడు ఏ జన్ని జన్ని ఇప్పుడు ఏమైంది జన్ని అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఓ ఓవర్ యాక్షనా నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు కానీ నీ గురించి నాకేం తెలీదు అందరూ నేను ఒకటేనా అలా కానీ ఇట్స్ నాట్